Nizamabad జిల్లా కమ్మర్పల్లి మండలంలోని శ్రీహర్ష బాంకెట్ హాల్లో పేకాట రాయుళ్లు పేకాట ఆడుతున్నారని విశ్వసనీయ సమాచారంతో నిన్న రాత్రి ఎస్ఐ అనిల్ రెడ్డి పోలీస్ బృందాలు తీసుకెళ్లి పేకాట స్థావరంపై మెరుపు దాడి చేశారు. పోలీసుల మెరుపు దాడిలో పేకాట ఆడుతున్న 35 మంది పేకాట రాయుళ్లను అరెస్ట్ చేసి పోలీసులు వారి వద్ద 2,38,000 నగదు, 228 కాయిన్స్, 35 సెల్ ఫోన్స్, 4 కార్లు, ఒక బైక్ స్వాధీనం చేసుకున్నామని కమ్మర్పల్లి ఎస్ఐ అనిల్ రెడ్డి తెలిపారు. పేకాట ఆడుతున్న వారు మెట్పల్లి, మంచిర్యాల, బాన్సువాడ, బోధన్ తదితర ప్రాంతాలకు చెందిన వారిగా గుర్తించారు. కేసు నమోదు చేసుకుని నిర్వాహకులపై విచారణ జరుపుతున్నట్లు ఎస్ఐ తెలిపారు. పేకాట రాయుళ్లు గత కొన్ని రోజులుగా శ్రీహర్ష బంక్వెట్ హాల్ను అడ్డాగా చేసుకుని యథేచ్ఛగా పేకాట ఆడుతున్నారు. అయితే పోలీసులు అనునిత్యం బంక్వెట్ పక్కనే వాహనాలను తనిఖీ చేస్తూ ఉంటారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!